ఫైనల్గా ఇవాల్టి అంటే ఈ కమిషన్కి మీరు చైర్మన్గా ఉండడం, ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు, ఓవరాల్గా దీని మీద మీ కామెంట్ ఏంటి? ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన దానివల్ల
ఎవరండి?
ఓవరాల్గా ఇవాళ సుప్రీంకోర్టు డెవలప్మెంట్ మీద మీ కామెంట్.
నేను I'm feeling relieved, I'm feeling relieved. కానీ కొన్ని కామెంట్స్ కొంతమంది చేసినట్టు నాకు తెలిసింది. అది అయితేనో అజ్ఞానంతో లేకుంటే అహంకారంతో. ఎందుకంటే నేను తెలంగాణ కాకుండా మొత్తం సమాజానికే అందరికీ సుఖం కోరుకునే వాళ్ళు నేను ఒకన్నది. ఒక లైఫ్ స్టైల్ అనేది భగవంతుని దయ వల్ల ఏ ఇట్లాంటి తప్పుడు జరగకుండా చేసుకుంటూ ఒక సింపుల్ లైఫ్తో చేసుకునే వాళ్ళం. అంతేకాని ఈ రోగ ఈ అడ్డదారులు దొక్కో లేకుంటే మిడిసిపాట్లు వచ్చి చేసేది కాదు. కానీ ఇది రెండు, ఒకటి పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్, ఒకటి జ్యుడిషియల్ ఎస్టాబ్లిష్మెంట్, రెండింటి కూడా విలువలు. ఇప్పుడు ఎంక్వైరీ ఎట్లుంటుందండి, ఎంక్వైరీ కొంతమంది పిలిచి చేయించుకుంటారు అది. ఎందుకంటే నేను I should come out. LK Advani గారు ఉన్నారు అది అప్పుడు అది కేవలం ఎల్కే అని పేరు ఉన్నప్పుడు లేదు లేదు అని ఆ పదవి త్యాగం చేసి ఎంక్వైరీ చేయించుకున్నారు. ఆ ధైర్యం ఉండాలి, అప్పుడే నీకు ఒక నిలబడుతుంది పర్సనాలిటీ. ఇది ఎంత తప్పించుకొని పోతే మాత్రం నడుస్తుంది, అది వెంటాడుతుంది. ఇది మంచిది కాదు. అది ప్రజా జీవితంలో నీకు transparency, that is the biggest source. నువ్వు లక్షల కోట్లు సంపాదించినవా, ఈడ ఎస్టేట్లు పెట్టినవా, అన్నీ చచ్చిపోయారు, అటు వెయ్యి రావు, తిడతారు కూడా. ఏవైతే అనుభవించిన వాళ్ళు దొంగన కూడా గుర్తు చేసిండు అది వాని పాపం నాకు కొడుతుంది అంటారు అది. అందుకని ఈ మిడిసి పాటలు చేసిన వాళ్ళు అందరూ చరిత్రలో కాలగర్భంలో కలిసిపోతారు. పెద్ద పెద్ద చక్రవర్తులు పోయినారు, వీళ్ళు పోతారు అది. కానీ అలాంటి వాళ్ళను అట్లా ఆ పదాలతో అనడం అనేది వాని సంస్కారం తెలుస్తుంది. అది చూస్తున్నాం, ఆమె కవిత గారు ఇట్లనే పట్టుకొని పోయింది అంతా. ఎక్కన్నది ఇప్పుడు, ఎక్కన్నది. అందుకని ఈ మిడిసిపాట్లు పనికిరావు. It is a matter of time. ఇప్పుడు దొంగతనమైనా ఈ దుర్మార్గమైనా కానీ దానికి శిక్ష, నువ్వు దొంగతనం చేసినా అంటే దానికి శిక్ష ఉంటుంది అది. అయితే నువ్వు దాన్ని తప్పించుకుని కొద్ది రోజులు తిరుగుతావు తప్ప అది ఆగదు అది. ఇంకా నీకు దీని సంగతి కూడా చెప్తున్నా, Report is ready with me. ఎప్పుడు నేను హైకోర్టు వాళ్ళు హైకోర్టులో కేసు వేసినప్పుడు ఆగిన తర్వాత ఎవరు ఇంకేమన్నా జవాబులు వస్తాయి, అందరు అయిపోయినాయి, ఈయన ఒక్కందే రావాలి. ఆగిన ఒక వారం రోజులు ఆగిన తర్వాత రిపోర్ట్ రెడీ చేసి ఈ యోగ ఏమైందంటే నేను ఈ ఫ్రైడే అన్న సాటర్డే ఇద్దాం అనుకున్నాను. ఈలోగా సుప్రీంకోర్టులో కేసు పడిందని తెలిసింది. ఇది కేసు పడిందని తెలిసిన తర్వాత కూడా ఇస్తే బాగుండదు కదా అని just I stopped there. But I feel satisfied about it. And to be frank with you, I agreed with some of his contentions also. కానీ కాలగర్భం రానా సమయమే తెలియజేస్తుంది. ఈ మిడిసిపాట్లతోని, ఈ అధికార అహంకారాలతోని, డబ్బు అహంకారంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడంటే అది కాలమే తెలుస్తుంది.
Thank you sir.
చెప్పాలనుకున్నారా? ఇంకోటి ఏదో చెప్పబోతున్నారు?
అంతే.
సో ఇది నరసింహారెడ్డి గారు చెప్తున్న మాట. తాను మొత్తానికి కమిషన్ బాధ్యతల నుంచి తొలగిపోవడం రిలీవ్ అయినట్టుగా ఫీల్ అవుతున్నానని ఆయన అంటున్నారు. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కొడియా, TV9, New Delhi.